ఉద్యోగ దిక్సూచి మీకు స్వాగతం పలుకుతున్నది. ఉద్యోగాల కల్పన, నైపుణ్యాల అభివృద్ధి విషయం లోపల Telangana Rising 2047 డాక్యుమెంట్ ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. 2047 అనే సంఖ్యకు ప్రాధాన్యత ఉంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 2047 నాటికి 100 ఏళ్ళు పూర్తవుతాయి. 2047 నాటికి భారతదేశం ఏ విధంగా ఉండాలనే దాని గురించి వికసిత్ భారత్ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఒక విజన్ డాక్యుమెంట్ని ఆవిష్కరించింది. అదే నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం కూడా Telangana Rising 2047 పేరిట ఒక విజన్ డాక్యుమెంట్ని ఇటీవలే ఆవిష్కరించింది. ఈ విజన్ డాక్యుమెంట్ ప్రకారం 2047 నాటికి తెలంగాణ రాష్ట్రం $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మారాలి. తర్వాత భారత జీడిపి లోపల 10% వాటాను పొందగలగాలి. అంతేకాకుండా 1,41,00,000 ఉద్యోగాల్ని సృష్టించడం అనేది ఈ విజన్ లోపల కీలకమైంది. తెలంగాణ రాష్ట్రాన్ని 3 ఆర్థిక జోన్లుగా విభజించారు. ఈ ఆర్థిక జోన్లన్నిటి రోడ్ల ఆధారంగా చేశారు. తర్వాత వీటి లోపల ఒక జోన్ లోపల సర్వీసెస్ రంగం, ఇంకొక జోన్ లోపల మ్యానుఫ్యాక్చరింగ్ రంగం, ఇంకొక జోన్ లోపల అగ్రికల్చర్ రంగాన్ని ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో ఈ జోన్ల విభజన జరిగింది. మొదటి జోన్ని క్యూర్ అంటారు, కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీ. ఇది మనకు ఔటర్ రింగ్ రోడ్ లోపల ఓఆర్ఆర్ నుంచి 160 కిలోమీటర్లు ఈ లోపల ప్రాంతాల్లో ఉంటాయి. ఈ ప్రాంతం లోపల ఎక్కువగా high value services, IT, innovation మీద ఫోకస్ చేస్తారు. ఈ జోన్లోకి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలు, అంటే ముఖ్యంగా కోర్ అర్బన్ ఏరియాస్ ఎక్కడనైతే నగరీకరణ ఎక్కువ జరిగిందో ఆ ప్రాంతాలన్నిటి దీనిలోకి చేర్చారు. కాబట్టి ఈ విజన్ డాక్యుమెంట్ ప్రకారం ముఖ్యంగా హైదరాబాద్ నగరం, దాని దగ్గర పరిసరాలు, అంటే మనకు ఈ ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి అర్బన్ ఏరియాస్ మొత్తం కూడా దీని కింద కవర్ అవుతాయి. ఇక రెండవ జోన్ను ప్యూర్ అంటే పెరి అర్బన్ రీజియన్ ఎకానమీ. ఇది ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు, అంటే RRR వరకు ఉన్న ప్రాంతాలు ఉంటాయి. అంటే సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, మహబూబ్నగర్, దీని లోపల కొన్ని ప్రాంతాలు, ఈ జిల్లాలోని కొన్ని ప్రాంతాలు కూడా ఈ ప్యూర్ కింద ఉంటాయి. ఈ ప్రాంతం లోపల ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్ మీద, ఇండస్ట్రీ మీద, లాజిస్టిక్స్ మీద ఫోకస్ చేస్తారు. రేర్ అంటే ఇది రీజనల్ రింగ్ రోడ్ నుంచి రాష్ట్ర సరిహద్దు వరకు ఉన్న ప్రాంతాలన్నీ కూడా కవర్ అవుతాయి. అంటే ఇంతకుముందు చెప్పుకున్న జిల్లాలు కాకుండా మిగతా అన్ని జిల్లాలు, ముఖ్యంగా రూరల్ జిల్లాలన్నీ కూడా కవర్ అవుతాయి. దీని లోపల ఈ ప్రాంతం లోపల వ్యవసాయం మీద, అంటే అగ్రి బేస్డ్ వాటి మీద, agriculture, agro processing, green economy మీద ఫోకస్ చేస్తారు. కాబట్టి మెయిన్ హైదరాబాద్ లోపల సర్వీసెస్ రంగం లోపల ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. తర్వాత ORR నుంచి RRR మధ్యలో ఉన్న ప్రాంతం లోపల ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్, తయారీ రంగం లోపల ఉంటుంది. ఇండస్ట్రీస్ ఎక్కువగా అక్కడే ఫోకస్ చేస్తారు. మిగతా జిల్లాల లోపల వ్యవసాయ ఆధారితమైనటువంటి పరిశ్రమలు, వ్యవసాయ ఆధారిత సేవలకు సంబంధించింది ఎక్కువ ఫోకస్ చేస్తారు. దీనిలో ఈ రంగాల లోపల ఆయా ప్రాంతాల లోపల ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విజన్ డాక్యుమెంట్ లోపల ప్రస్తావించిన లక్ష్యాలను చేరుకోవాలంటే ప్రధానంగా కావాల్సింది అక్కడ ఎక్కువ పరిశ్రమల్ని స్థాపించడము, తర్వాత సర్వీసెస్ రంగాన్ని, సేవల రంగాన్ని విస్తరించడము, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు సంబంధించిన చర్యలు చేపట్టడం. ఇవి ప్రభుత్వము, ప్రైవేట్ సంస్థలు, తర్వాత అకాడమీ, ఇవన్నీ కలిపి ఈ మూడు రంగాలు కలిపి వర్క్ చేస్తాయి. వీటన్నిటికి మించి కూడా కావాల్సింది నైపుణ్యం కలిగిన యువత కావాలి. అంటే మన వర్క్ ఫోర్స్ అనేది స్కిల్డ్గా ఉండాలి. స్కిల్డ్ వర్క్ ఫోర్స్ అనేది అవసరం అవుతుంటుంది. అయితే ఇవన్నీ సాధించాలంటే వర్కింగ్ ఏజ్ గ్రూప్లో ఉన్న వ్యక్తుల సంఖ్య ఎక్కువ ఉండాలి, వాళ్ళకి కూడా స్కిల్ ఉండాలి. మనకు పాపులేషన్ ఎక్కువ ఉన్నంత మాత్రాన, పని చేయడానికి సిద్ధంగా ఉన్నంత మాత్రాననే అభివృద్ధి జరగదు. ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు, ఆ వర్కింగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకు స్కిల్ అనేది, నైపుణ్యాలు అనేటివి ఉండాలి. కాబట్టి విజన్ డాక్యుమెంట్ అనేది ఉద్యోగాల కల్పన, తర్వాత ఆ ఉద్యోగాలు చేసే క్రమం లోపల స్కిల్ని కలిగి ఉండాలి. స్కిల్ లేని వాళ్ళకు స్కిల్ ఇవ్వాలి. ఆల్రెడీ వాళ్ళు ఎంతో కొంత స్కిల్ ఉండి వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళకు స్కిల్ అప్డేట్ అనేది జరగాలి. ఈ విజన్ డాక్యుమెంట్ లోపల ఇది ఖచ్చితమైన నిర్దేశాలని నిర్ణయించుకుంది. ఈ మిషన్ లోపల అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే నైపుణ్యాభివృద్ధి, స్కిల్ టు ఆల్, అంటే అందరికీ నైపుణ్యాలని అందించడం. దీని యొక్క లక్ష్యం ఏంటంటే 10 మిలియన్ల మందికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోపల ట్రైనింగ్ ఇస్తారు. 100% digital literacy, green skills, life long learning, తర్వాత మహిళలు, రూరల్ యూత్ కోసం ఇంక్లూజివ్ ప్రోగ్రామ్స్ అనేటివి నిర్వహిస్తారు. ఈ లక్ష్యాన్ని సాధించడం కోసం గాను కొన్ని కార్యక్రమాలని నిర్ణయించుకున్నారు. దానిలో ఒకటి Telangana skill development mission TGSDM, తర్వాత young India skills university YISU, dual apprenticeships, ఇది జర్మనీ లోపల ఉంది. ఆ జర్మనీ మోడల్ని ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. అట్లనే centres of excellency, EV, semiconductors, food processing లోపల ఈ సంస్థల్ని స్థాపించి వీటి మీద ఫోకస్ చేస్తారు. లాస్ట్ది గ్లోబల్ పార్ట్నర్షిప్స్ తోటి ఈ లక్ష్యాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా గ్లోబల్ పార్ట్నర్షిప్స్ లోపల సింగపూర్, జర్మనీ, యూకే తోటి ఉన్నాయి. భవిష్యత్తు లోపల ఇంకా వేరే దేశాలు కూడా దీని లోపల ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఈ లక్ష్యాలన్నీ సాధించాలంటే అన్నిటికంటే ముఖ్యం కావాల్సింది వర్క్ ఫోర్స్, అంటే పని చేయగలిగే వ్యక్తులు ఉండాలి.
తెలంగాణకున్న అదృష్టం ఏంటంటే వర్కింగ్ ఏజ్ పాపులేషన్ అనేది రికార్డ్ స్థాయిలో ఉంది. అంటే 2025 నుంచి 2036 వరకు ఈ అవకాశం ఉంటుంది. అంటే దీన్ని డెమోగ్రాఫిక్ డివిడెండ్ అంటారు. వర్కింగ్ ఏజ్ పాపులేషన్ ఎక్కువ ఉండడాన్ని. 2036 తర్వాత ఇప్పుడు చాలామంది మళ్ళీ వృద్ధాప్యంలోకి వెళ్తారు కాబట్టి అప్పటి నుంచి కొంత తేడా ఉంటుంది. అంతలోపల 2036 వరకు సాధ్యమైనంత లక్ష్యాల్ని సాధించడం కోసం గాను ఈ విజన్ డాక్యుమెంట్ ఖచ్చితమైన ప్రణాళికలు సూచించింది. జాతీయ అంతర్జాతీయ సంస్థలు, తర్వాత Telangana rising 2047 document ఇవన్నిటిని అబ్జర్వ్ చేసినప్పుడు మనకు భవిష్యత్తు లోపల ఎమర్జ్ అయ్యే రంగాలు ఏంటియో తెలిసి వస్తుంది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత deep tech, quantum computing and climate tech, biotechnology and life sciences, electric vehicles and components, aerospace and defence, semiconductors and electronics, renewable energy and green technology, advanced manufacturing and medical devices. ఒక అంచనా ప్రకారం 2040 నాటికి ఆర్థిక వ్యవస్థ లోపల 70% సర్వీసెస్, హై వాల్యూ ఇండస్ట్రీస్ అనేటి ఆధిపత్యం చెలాయిస్తాయని రిపోర్ట్ చేస్తున్నారు. ఇటీవల జరిగిన గ్లోబల్ సమ్మిట్ లోపల 1.88 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. ఇవి కూడా ఎక్కువగా ఇప్పుడు చెప్పుకున్న సెక్టర్స్ లోపలనే ఇన్వెస్ట్ చేయబోతున్నారు. కాబట్టి తెలంగాణ అనేది సర్వీసెస్కు, హై వాల్యూ ఇండస్ట్రీస్కి అది హబ్గా మారబోతున్నది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, చాలామంది యూత్, యువకులందరిలో అందరి దగ్గర సర్టిఫికెట్స్ ఉంటున్నాయి, కానీ ఆ సర్టిఫికెట్స్ తగినటువంటి నాలెడ్జ్ కానీ స్కిల్ కానీ ఉండట్లేదు. దీనికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే కాలేజీ లోపల చెప్పేటప్పుడు బేసిక్గా లేకుంటే అకాడమిక్గా వాళ్ళు ఫౌండేషన్కి సంబంధించింది ఎక్కువ ఇస్తారు. నేరుగా ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు ఈ కాలేజీ లోపల చదువుకున్న దానికి అక్కడ ఇండస్ట్రీ లోపల అవసరం పడ్డదానికి చాలా తేడా ఉంటుంది. దాన్ని స్కిల్ గ్యాప్ అంటారు. మిస్ మ్యాచ్ అవుతుంది స్కిల్ అనేది. కాబట్టి మిస్ మ్యాచ్ కాకుండా ఉండాలంటే అప్డేట్గా ఉండాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు విద్యార్థులు కానీ ఇప్పుడు ఆల్రెడీ చదువుకుంటున్న వాళ్ళు ఈ వాళ్ళ చదువుతో పాటు ఈ స్కిల్ని వాళ్ళు డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ చదువు పూర్తయిన వాళ్ళు వాళ్ళ సర్టిఫికేట్ ఉన్నప్పటికీ అప్డేట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసంగాను ఏఐ, డేటా సైన్స్ కానీ, రోబోటిక్స్ కానీ, బయోటెక్ కోర్సులు కానీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ని ఉపయోగించి నేర్చుకోవచ్చు కూడా ఇప్పుడు. తర్వాత టీజీఎస్డిఎం, వైఐసి ఆ ప్రోగ్రామ్స్లో చేరొచ్చు. అప్రెంటిషిప్స్ని కూడా పూర్తి చేస్తే మంచిది. డిజిటల్ లిటరసీ, సాఫ్ట్ స్కిల్స్ని పెంచుకోవాలి అన్నిటికంటే ముఖ్యంగా. స్టార్టప్స్ను ప్రారంభించవచ్చు, అది గవర్నమెంట్ యొక్క సపోర్ట్ కూడా ఉంటుంది. గ్రీన్ స్కిల్స్ నేర్చుకుని సస్టైనబుల్ జాబ్స్ అనేటివి సిద్ధపడవచ్చు. ఎందుకంటే సస్టైనబిలిటీ అనేది ఇప్పుడు కొత్తగా ఎమర్జ్ అవుతున్న అతిపెద్ద రంగం. లైఫ్ లాంగ్ లెర్నింగ్ అనేది అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది, అంటే నేర్చుకోవడం అనేది ఆగిపోకుండా.
ఎందుకు అట్లా చేయాల్సి ఉంటుంది అంటే టెక్నాలజీ అనేది మారిపోతూ ఉంటుంది కాబట్టి ఆ మారిపోతున్న టెక్నాలజీకి అనుగుణంగా మనల్ని మనం అప్డేట్ చేసుకోవాలి. ఎమర్జ్ అవుతున్న రంగాల్ని గుర్తించాలి, దానికి అనుగుణంగా మనల్ని మనం మార్చుకోవాలి. దాని ద్వారా ఉద్యోగాలు పొందవచ్చు, ఆర్థికంగా బలోపేతం కావచ్చు. అట్లనే 2047 లోపల మనము తెలంగాణను అభివృద్ధి చేసే క్రమం లోపల మనం కూడా భాగస్వామ్యం కావచ్చు.